హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు రెండు పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా పదకొండు గంటల నుండి నేరుగా ఈ జిల్లాల వారీగా ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియకున్నట్లయితే వెంటనే కూడా తెలుసుకుని ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పిఎం కిసాన్కి సంబంధించి నిధులైతే విడుదలవుతున్నాయి. ఇక వాటితో పాటు ఈ యొక్క రెండు పెండింగ్ పథకాలకు సంబంధించి చేయూత, ఈబీసీ నేస్తం ఈ పథకాల పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా ఉపయోగపడాలని, ఆర్థికంగా ఎదగాలని నష్టపరిహారం కింద విడుదలవుతున్నటువంటి అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా హోల్డ్లో పెట్టి ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే మహిళలకు అందజేస్తామని అయితే కేబినెట్ మీటింగ్లో కూడా తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.